Hi friends, welcome to Mahi stitching channel. Today class is front part cutting. First back part పెట్టుకొని టూ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఫ్రంట్ పార్ట్ యాజ్ సైజ్గా మార్కింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకొని స్కేల్ తీసుకొని లైన్స్ గీసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ సరిపోతుంది ఫ్రెండ్స్. టూ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి, రౌండ్గా మార్కింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఉక్సులు పట్టీల దగ్గర ఫైవ్ ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మెయిన్ డాట్ దగ్గర థర్టీన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి, డాట్ పెట్టుకోవాలి. దాని నుంచి మెయిన్ డాట్లో టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకొని అటు వన్ ఇటు వన్ ఇంచెస్ మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. దాని తర్వాత కరువు తీసుకోవాలి. అటు ఎక్స్ట్రా మార్క్ ఎక్స్ట్రా కోసం వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత కరువు తీసుకోవాలి, రౌండ్ తీసుకోవాలి. నెక్స్ట్ చంకలో లోతు తీసుకోవాలి. చంకలో లోతు తీసుకుంటే ముడతలు రాకుండా ఉంటుంది. ఉక్సులు పట్టీల దగ్గర డాట్ కోసం టూ ఇంచెస్ కింద నుంచి టూ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ మెయిన్ డాట్ దగ్గర టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండేలా మార్కింగ్ చేసుకోవాలి. ఉక్సులు పట్టీల దగ్గర ఉక్సులు కాజాల పట్టీల దగ్గర two and half inches marking చేసుకోవాలి ఫ్రెండ్స్. అటు హాఫ్ ఇటు హాఫ్ ఇంచెస్ మార్కింగ్ చేసుకొని లైన్స్ గీసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఉక్సులు పట్టి మెయిన్ డాట్ దగ్గర టూ ఇంచెస్ గ్యాప్ ఉంది కాబట్టి చంక దగ్గర కూడా టూ ఇంచెస్ మార్కింగ్ ఉండేలా డాట్ డాట్ గీసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మూడింటిని కలిపి ఒక రౌండ్ గీసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇది కటింగ్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ కటింగ్. ఇలా ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుంటే చంకలో ముడతలు రాకుండా ఫిట్టింగ్ బాగుంటుంది ఫ్రెండ్స్. చంక దగ్గర పట్టేయకుండా చంక దగ్గర లోతు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మార్కింగ్ పెట్టిన చోట డాట్స్ కటింగ్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ షేప్ పట్టీలు తీసుకోవాలి ఫ్రెండ్స్. షేప్ పట్టీ లెంగ్త్ వచ్చి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఉన్న మార్కింగ్ చేసుకోవాలి. అటు త్రీ అండ్ హాఫ్ ఇటు త్రీ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకొని షేప్ పట్టీ లెంగ్త్ వచ్చి మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. దాని వెడల్పు వచ్చి టెన్ ఇంచెస్ ఉండేలా చూసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ క్రాస్ పట్టీలు తీసుకోవాలి. ఇది క్రాస్ క్రాస్ ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి క్రాస్ పట్టీని తీసుకోవాలి ఫ్రెండ్స్. వన్ వన్ ఇంచు ఉండేలా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. క్రాస్ క్రాస్గా తీసుకోవాలి. ఇది రౌండ్ నెక్ కాబట్టి క్రాస్గా తీసుకోవాలి. స్ట్రైట్ నెక్ తీసుకుంటే రౌండ్ తిరగదు ఫ్రెండ్స్. క్రాస్ పట్టిని ఇలా మార్కింగ్ చేసుకొని. Thank you friends.